కృపది క్రియేషన్స్ nallabati to kasepu. నా 50 సంవత్సరాల సాహితీ ప్రయాణపు సేవలో కథకు పట్టాభిషేకం శీర్షికన ఈరోజు సామాజిక ప్రయోజనం కలిగిన ఒక మంచి కథ గురించి తెలుసుకుందామా? ఇటీవల కరీంనగర్ డాక్టర్ కొత్తిరెడ్డి మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో కీర్తిశేషులు కొత్తిరెడ్డి వినోద స్మారక జాతీయ స్థాయి అత్యంత ప్రతిష్టాత్మకంగా కథల పోటీ జరిగింది. మాదక ద్రవ్యాల నిర్మూలన ప్రధాన అంశంగా వారు నిర్వహించిన కథల పోటీలలో భాగంగా వారు ఒక పుస్తకాన్ని, కథల సంకలనం పుస్తకాన్ని వారు పోటీలో బహుమతులు వచ్చిన పుస్తక ప్రచురణకు నోచుకున్న మొత్తం కథలతో ఒక పుస్తక సంకలనాన్ని వెలువరించడం జరిగింది. డేగ కన్ను అనే పుస్తకం పేరు. ఆ ప్రతిష్టాత్మకమైన కథల సంపుటి పుస్తకంలో నా కథ చోటు చేసుకుంది. ఇది ఒక సామాజిక ప్రయోజనం కలిగిన కథ. ఈ కథ పేరు సీతారాంపురంలో సీత అమ్మవారు. సీతారాంపురంలో సీత అమ్మోరు. ఇక ఇప్పుడు ఈ కథలోని కథా కమామిషు, అసలు ఈ కథ ఎలా పుట్టింది, అలాగే కథలోని కొన్ని భాగాలు తెలుసుకునే ప్రయత్నము కూడా ఇప్పుడు చేద్దాం. సామాజిక ప్రయోజనం కలిగిన ఈ కథ సీతారాంపురంలో సీతమ్మోరు. శ్రేయోభిలాషులకు నమస్కారం. ఈ మధ్య నేను రాసిన కథల్లో ఒక మంచి కథ, విలువలు ఉన్న కథ, సామాజిక అభివృద్ధికి సామాజిక ప్రయోజనం కలిగిన ఒక కథ గురించి ఇప్పుడు ఆ కథ కమామేషు, ఆ కథ నడిచిన తీరు, కథలో ఉన్నటువంటి ఆ విలువలు, కథ కొస మెరుపు ముగింపు వివరంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఆ కథ పేరు సీతారాంపురంలో సీతమ్మోరు. సీతారాంపురంలో సీతమ్మోరు. ఈ కథ ఎలా పుట్టింది తదితర విషయాలన్నీ తెలియజేసే ముందు, ఈ మధ్య కరీంనగర్ కొత్తిరెడ్డి మల్లారెడ్డి గారు గౌరవనీయులు, వారు సంపాదకులుగా కీర్తిశేషులు శ్రీ కొత్తిరెడ్డి వినోద స్మారక జాతీయ కథల పోటీ నిర్వహించారు. స్మారక జాతీయ కథల పోటీలు చాలా సంస్థలు నిర్వహిస్తున్నాయి, గొప్ప విషయమే. కానీ వీరు నిర్వహించింది, వీరు తీసుకున్నటువంటి అంశం మాదక ద్రవ్యాల నిర్మూలన అనే అంశం మీద కథలు రాసి పంపవలసిందిగా వీరు పాయింట్ మెన్షన్ చేశారు. అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ మాదక ద్రవ్యాలు విపరీతంగా వాడకం పెరిగిపోయింది. చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా ఇప్పుడు కాలంలో ఇది విపరీతంగా పెర్సెంటేజ్ రాను రాను ప్రతి సంవత్సరం పెరిగిపోతుంది. దానితో జాతి నిర్వీర్యమైపోతుంది. ఆ సందర్భంలో ఆ మాదక ద్రవ్యాల నిర్మూలన ఎలాగా, అసలు అవి ఎలా విస్తృతి చెందుతుంది, దాని కథ కమామిషు కులంకషంగా కథలు రాసి పంపవలసిందిగా వారు కోరడం అనేది చాలా గొప్ప విషయం. అందుకు ముందుగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి సంస్థకి ఈ కథ ఎలా కొనసాగింది అన్నది తెలియజేసే ముందు, ఈ వీరు కథల పోటీ నిర్వహించడంతో చాలా కథలు రావడం జరిగినాయి. అందులో కొన్ని కథలకు వీరు ప్రథమ, ద్వితీయ బహుమతులు, ప్రోత్సాహక విశిష్ట బహుమతులు ఇవ్వడం జరిగింది. మిగతా కథలన్నీ కలిపి వీరు పుస్తక సంకలనం తీసుకురావాలనేటువంటి బృహత్ ప్రణాళిక రూపొందించుకుని మొత్తం వారికి వచ్చిన కథలతోటి, ఈ బహుమతి కథలతోటి ఒక పుస్తకం ప్రచురింపజేసి దాని ఆవిష్కరణ కూడా ఈ మధ్యనే చేసి రచయితల్ని ఆహ్వానించి సన్మానించి పుస్తకాలు కూడా వితరణ చేసి వారు ఎంతో గొప్ప విషయంగా దీన్ని తీసుకొని చేయడం అనేది ఈ మాదక ద్రవ్యాల నిర్మూలన గురించి వారు తీసుకున్నటువంటి శ్రద్ధ, కథల ద్వారా సమాజాన్ని మార్పు చేయాలి అని వారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కథ గురించి చెప్పబోయే ముందు కథలోకి వెళుతూ, అది ఒక చిన్న పల్లెటూరు. అయితే ఆ ఊర్లో ఒక బడ్డీ కొట్టు నడుపుతున్నాడు సుబ్బన్న అనే వ్యక్తి. అతని భార్య పేరు సూరమ్మ, వాళ్ళ అబ్బాయి మధు. బడ్డీ కొట్లో సిగరెట్లు, బీడీలు, సోడాలు ఇత్యాది సామాన్లు అమ్ముతూ ఉంటాడు అతను. అయితే ఈ అబ్బాయి ఒక్కడే కొడుకు, కొంతవరకు చదువుకున్నాడు, ఇంచుమించు డిగ్రీ వరకు. కానీ అతను ఏ ఉద్యోగానికి అతను ప్రయత్నించి సంపాదించుకోలేకపోయాడు. అయితే ప్రయత్నం చేసి సంపాదిస్తే అది సాధ్యం కానిది లేదు. కానీ ఇతని బుద్ధి వక్ర మార్గంలో పడింది.
ఇతని స్నేహితుల్లో చాలామంది ఆ వయసులోనే ఇతర దేశాలు వెళ్ళి విపరీతంగా డబ్బు సంపాదించుకొస్తున్నారు అని ఇతను గుర్తించాడు. అలా వచ్చి ఇక్కడ తన చుట్టుపక్కల వాళ్ళు పెద్ద పెద్ద మేడలు లాంటివి కూడా కట్టేసి, పొలాలు లాంటివి కూడా కొనేసి చాలా విపరీతమైన అభివృద్ధిలో ఉన్నారు అతని క్లాస్మేట్స్లో కొందరు. అది గమనించాడు. ఏమిటి వీళ్ళు ఇలా గొప్పవాళ్ళు అయిపోతున్నారు అనుకుని కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాడు. వీళ్ళు ఇతర దేశాలు వెళ్ళి సంపాదించుకొని వస్తున్నారు అన్న విషయం తెలుసుకున్నాడు ఈ మధు. అయితే తండ్రికి ఈ విషయం చెప్పాడు. నాన్న, ఇలా జరుగుతుంది, వాళ్ళందరూ ఇతర దేశం వెళ్ళి సంపాదించుకొని వస్తున్నారు, మరి నువ్వేంటి ఇలాగా నన్ను ఇక్కడ పెట్టావు, ఏంటిది, సైకిల్ కూడా కొనుక్కోవడానికి నాకు డబ్బులు లేవు, నువ్వు చూస్తే సోడాలు డ్రింకులు అమ్మి వస్తాయి ఉండరా, డబ్బులు ఇస్తాను, బట్టలు కొనుక్కుంది కానీ అంటున్నావు, పరిస్థితుల్లో మనం గొప్పవాళ్ళు ఎలాగవుతాం, అసలు నాకు పెళ్లి ఎలా చేస్తావు నువ్వు, ఇది కాదు నాన్న అని చెప్పి చూశాడు. కానీ అతను సాధారణ కుటుంబీకుడు, ఒక పల్లెటూరులో తన వ్యాపారం ఏదో తను చేసుకుంటూ భార్యను కొడుకును ఒక చిన్ని పూరి గుడిసెలో ఉండు పెంచుకుంటూ వస్తున్నటువంటి ఒక సాధారణ వ్యక్తి సుబ్బయ్య. అయితే కంగారు పడుకురా కంగారు పడుకురా అని కొడుక్కి చెప్తూ ఉన్నాడు. కానీ ఈ మధు అక్కడితో ఆగలేదు. ఫ్రెండ్స్ అందరితో కూర్చున్నప్పుడు కొంత విశేషీకరణ చేశాడు. గోవా వెళ్ళి సంపాదించుకుని వస్తున్నారు, ఇతర దేశాలు వెళ్ళి సంపాదించుకుని రావాలి, కానీ ముందుగా గోవా వెళ్తున్నారు, అక్కడి నుంచి సంపాదించుకుని వస్తున్నారు అన్న విషయం తెలుసుకున్నాడు. మరి గోవా ఎలా వెళ్ళాలి? గోవా వెళ్ళడానికి కూడా కనీస డబ్బులు లేవే. కొంతమంది ఫ్రెండ్స్ సహకారంతో ప్రయత్నానికి, ఆ గోవా వెళ్లే ప్రయత్నానికి ప్రారంభోత్సవం చేశాడు. మొత్తానికి ఎలాగైతే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగాడు ఈ మధు అనే కుర్రవాడు. ఈ కథ సామాజిక అభివృద్ధికి, సామాజిక ప్రయోజనానికి దోహదపడే కథ కనుక ఈ కథలో మంచి విలువలుంటాయి. సరే, కథను మనం మొదలు పెడితే ప్రాసెస్లో ఇతను హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఎప్పుడైతే దిగాడో ఇతని దగ్గరికి అక్కడ ఒక వ్యక్తి వచ్చాడు. మధు అటు ఇటు టచ్ ఆడుతుంటే ఆ వ్యక్తి వచ్చి, హలో సార్ నమస్కారం పెట్టాడు. మా వాడు గోవాలో ఉన్నాడండి, మా ఫ్రెండు, అతనికి ఈ పెట్టి ఇచ్చేయండి సార్ అన్నాడు. నేను ఇవ్వనన్నాడు మధు. ఎందుకు ఇవ్వాలి, నాకు పని లేదనుకుంటున్నావా అన్నాడు. అరే, పోయిన సంవత్సరం పోయిన నెల కూడా ఇలాగే నాకు ఇద్దరు తగిలేరండి, వాళ్ళు కుదరదు అన్నారు, కానీ నేను గోవా వరకు టికెట్ తీస్తానంటే అప్పుడు పట్టుకెళ్లారు అన్నాడు. ఆశ చూపించాడు. గోవా వరకు మీరు ఇస్తారా టికెట్ నాకు? ఓకే అయితే నేను పట్టుకెళ్తాను, ఏంటో చెప్పండి అన్నాడు. ఆ విషయం అంతా చెప్పాడు ఆ వచ్చిన ఆ వ్యక్తి. ఈ పెట్టి గోవాలో మా వాడు మీ దగ్గరికి వస్తాడు, అతనికి ఇచ్చేయండి, అతను ఒక పెట్టిస్తాడు, మీరు వచ్చేటప్పుడు ఆ పెట్టిని జాగ్రత్తగా పట్టుకొచ్చి నాకు ఇవ్వండి అంతే.
మీకు వెళ్ళేటప్పుడు నేను టికెట్ తీస్తాను, వచ్చేటప్పుడు అతను టికెట్ తీస్తాడు, పైగా మీకు వచ్చిన తర్వాత మేము ఏదో ముట్ట చెబుతాం అన్నాడు. ఏంటో కాస్తంత లైను కొద్దిగా కూడా ఇతనికి అర్థం లేదు, కానీ ఏదో జరుగుతుంది అనుకున్నాడు. సరే అని ఒప్పుకున్నాడు. అలా తీసుకున్నాడు. ఎయిర్పోర్ట్లో ప్రయాణం మొదలుపెట్టాడు. గోవాలో దిగాడు. సరిగ్గా ఇతను గోవాలో దిగేసరికి అక్కడ ఇన్ఫర్మేషన్ అందుకున్నటువంటి అక్కడ ఆ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గోవా ఎయిర్పోర్ట్లో ఈ మధుని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. పార్సిల్ ఇప్పి చూస్తే అందులో ఉన్నటువంటిది ఈ మాదక ద్రవ్యాలు ఉన్నాయి. చూశాడు. వెంటనే ఇతనికి సంకెళ్ళు వేసి జైల్లో పెట్టాడు, గోవా జైల్లో. ఎక్కడ గోవా జైలు, ఎక్కడ ఈ రామాపురంలో తన పూరి గుడిసె. ఆ రకంగా అక్కడ జైల్లో అతను ఉండవలసి వచ్చింది. అయితే ఆ రాత్రి ఆ జైలుకి ఒక అతను వచ్చాడు. వచ్చి, నీకు నేను ఉపకారం చేయడానికి వచ్చాను కనుక నేను నువ్వు చెప్పినట్టల్లా చేస్తూ ఉన్నట్లయితే నేను ఈవేళ నిన్ను ఇక్కడి నుంచి పంపించేస్తాను అన్నాడు. అర్థం లేదు. ఒప్పుకో నువ్వు, లేదంటే చాలా రిస్కులో పడిపోతావు, ఇక్కడ నువ్వు చచ్చిపోతావు అని బెదిరించాడు. ఏం చేస్తాడు? ఏమీ తెలియని, ప్రపంచ జ్ఞానం లేని ఒక కుర్రవాడు మధు, చిన్న కుర్రవాడు, 25 ఏళ్ళు వయసున్న కుర్రవాడు. సరే అని ఒప్పుకున్నాడు. అంతే. వెంటనే అతను ఆ మధుని విడిపించడం, ఆ మర్నాడే మధు అతనిచ్చిన బాక్స్తో మళ్ళీ హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి రావడం అన్నీ జరిగిపోయాయి. టక్ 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 మంట. హైదరాబాద్కి ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత ఆ బాక్స్ని ఇక్కడ ముందుగా తనకు పంపించిన వ్యక్తి వచ్చి కలెక్ట్ చేసుకుని 1,00,000 రూపాయలు ఇచ్చాడు మధుకి. మధు ఆశ్చర్యపోయాడు, పిచ్చెక్కిపోయాడు, క్రాకెక్కిపోయాడు. ఏంటిది 1,00,000 రూపాయలా? 5 రూపాయలు సైకిల్ ప్యాచ్ వేసుకోవడానికి లేని నాకు 1,00,000 రూపాయలా అనుకుంటూ సరదాపడి ఇంటికి వచ్చేశాడు. ఏంటి విషయం అని తల్లిదండ్రులు అడిగితే, మా ఫ్రెండ్ పెళ్లికి వెళ్ళాను, వచ్చాను, కంగారు పడకండి అన్నాడు. ఇంట్లోకి కావాల్సిన ముఖ్యమైన ఏవో కొన్నాడు, చాలా డబ్బు మిగిలిపోయింది, ఏం చేసుకోవాలో అర్థం కాలేదు. పెద్ద పెద్ద వాళ్ళ పార్టీలకు వెళ్ళడానికి మొదలెట్టాడు. అక్కడ ఇతనికి లైఫ్ చేంజ్ అయింది. అక్కడ రకరకాలైనటువంటి హ్యాబిట్స్కి లోనయ్యాడు. అలాగే ఈ పెద్దవాళ్ళ యొక్క ఈ పార్టీలకి కనెక్ట్ అయ్యి కొకైన్ వైట్ పౌడర్ లాంటి ప్యాకెట్స్ కూడా సంపాదించుకోవడానికి సంపాదించి వాటిని వాడుకోవడానికి అలవాటు పడిపోయి ఈ మాదక ద్రవ్యాలకి బానిస అయిపోయాడు. అప్పటి నుంచి ఎంత ఖర్చు పెట్టినా అతనికి ఉన్నటువంటి డబ్బు తరగట్లేదు. ఇంకా అతను మళ్ళీ వెళ్తున్నప్పుడు మళ్ళీ డబ్బు వస్తుంది, మళ్ళీ డబ్బు వస్తుంది. అలా అలా అతను చేస్తూ ఉన్నాడు. అలా చేస్తూ ఉండి ప్రాసెస్లో అతను మత్తుమందులకు బానిసైపోయి మాట్లాడడం చేయలేకపోతున్నాడు, తూలుతున్నాడు, నిలబడలేకపోతున్నాడు, సమాధానం చెప్పలేకపోతున్నాడు, తల్లిదండ్రుల దగ్గర కూడా సరిగ్గా ప్రవర్తించలేకపోతున్నాడు. అలా మారిపోయాడు ఆ వ్యక్తి, మాదక ద్రవ్యాలకి బానిసైపోయి. ఆ పరిస్థితుల్లో తల్లి తండ్రి అతనికి పెళ్లి చేస్తే బాగుపడతాడేమోనని దగ్గరలోనే ఒక సంబంధం అమలాపురం అనే ఊరిలో చూసి ఆ సంబంధానికి తీసుకువెళ్లారు మధుని. మొత్తం మీద అక్కడ అమ్మాయి నచ్చడం, వాళ్ళకి మధు బాగా సంపాదిస్తున్నాడు, ఇల్లు కూడా ఈ మధ్యన కొన్నాడు అని తెలుసుకొని వాళ్ళు ఆ సీత అనే పేరు కలిగినటువంటి ఆ అమ్మాయితో పెళ్లి చేయడానికి వాళ్ళు ఒప్పుకోవడం, మంచి ముహూర్తం దొరకడం, అంగరంగ వైభవంగా అమలాపురంలో కళ్యాణ మంటపం ముహూర్తం రోజున ఆ కళ్యాణ మంటపంలో పెద్దలందరూ ఉన్నటువంటి ఆ సమయంలో, ఆ ముహూర్త సమయంలో మధు సీత కళ్యాణ మంటపంలో పక్కపక్కనే కూర్చున్నారు. మధు సీత మెడలో తాళి కట్టబోతున్నాడు. అంతట్లోకి బయట పోలీసులు వచ్చిన హడావిడి, చాలామంది పోలీసులు తుపాకులు పట్టుకుని కళ్యాణ మంటపంలోకి వచ్చేస్తున్న హడావిడి, ప్రజలందరూ అక్కడ ఉన్నటువంటి ఆ కళ్యాణ మంటపంలో ఉన్న వాళ్ళందరూ ఆ వింతను చూసి, ఆ విషయాన్ని చూసి భయపడిపోయి పక్కలకు తప్పుకున్నటువంటి పరిస్థితి. అలా జరుగుతున్నప్పుడు అప్పుడు ఆ పోలీస్ అధికారి మధుని జీపులో ఎక్కించుకుని తీసుకెడుతూ అక్కడ అందరికీ చెప్పాడు, ఈ కుర్రవాళ్ళు చేసే వ్యవహారాలు మీకెవరికి అర్థం అవటం లేదు. వీళ్ళు ఏదో సంపాదించడానికి ఎక్కడికో వెళుతున్నాము, ఉద్యోగం చేస్తున్నాము అని చెప్పి ఇతర దేశాలు వెళ్ళి అక్కడ ఈ మాదక ద్రవ్యాలు అక్కడి నుంచి గోవా తీసుకొచ్చి, గోవా నుంచి హైదరాబాద్ తీసుకొచ్చి, మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి పట్టుకెళ్ళి ఇలాంటి రకమైనటువంటి మార్ఫింగ్ వ్యాపారం చేస్తూ వీళ్ళు డబ్బు సంపాదిస్తున్నారు. పైగా వీళ్ళు ఆ మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోతున్నారు. ప్రతి పల్లెటూరులోనూ, కిళ్ళీ కొట్టుల్లోని, కిరాణా కొట్టుల్లోనూ కూడా ఇప్పుడు అవి దొరుకుతున్నాయంటే ఇలాంటి కుర్రవాళ్లే కారణం. ఈ కుర్రవాళ్ళని మీరు చాలా జాగ్రత్తగా పెట్టుకోండి, అలర్ట్ చేసుకుని వాళ్ళని చూస్తూ ఉండండి. మన దేశం నిర్వీర్యం అయిపోతుంది. మాదక ద్రవ్యాలు ఇప్పటికే చాలా పర్సెంటేజ్గా ప్రపంచ స్థాయిలో పెరిగిపోయాయి. చాలా సంవత్సరాల నుంచి తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఇలాంటి చెడు వ్యక్తులు, చెడు కుర్రవాళ్ళ వల్ల మనం నిర్వీర్యమైపోయే అవకాశం ఉంది కనుక జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతాడు ఈ మధుని తీసుకొని. అదంతా సీత వింటుంది. మధు వెళ్ళిపోతాడు, పోలీసులు కూడా. సీత తండ్రి చూసి భయపడి గుండె ఆగి చచ్చిపోతాడు. మర్నాడు సీత నిర్ణయించుకుంటుంది, అమ్మా నువ్వెక్కడే ఉండు, నేను నా భర్త దగ్గరికి వెళ్తాను అని ఒక బ్యాగ్ పట్టుకుని సీతారాంపురం వెళ్ళిపోతుంది అమలాపురం నుంచి సీత ఒక్కరితే. ఏమాత్రం చదువు సంధ్య ప్రపంచ జ్ఞానం లేని 24 ఏళ్ల అమ్మాయి. భర్త కోసం కాదు, భర్తతో కాపురం చేయడం కోసం కాదు, ఆమె ఆ పల్లెటూరులో ఈ మాదక ద్రవ్యాలు ఇంత విపరీతంగా ఎలా పెరిగిపోయినాయి, అసలు ఏమిటి ఈ విషయం, వీటి నుంచి వాళ్ళు బయటపడే అవకాశం ఉందా, మనం ఏమైనా ప్రయత్నం చేస్తే కుదురుతుందా అన్న విషయం తెలుసుకోవడానికి వీరనారిలా ఒక్కరితే వెళ్ళిపోయింది. సీతారాంపురం వెళ్ళి అక్కడ పెద్దల విషయాలన్నీ గ్రహించింది, అక్కడ నైసర్గిక స్వరూపం గ్రహించింది. ఒక లాయర్ గారిని పట్టుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ మధునే బయటకు రప్పించి అక్కడే ఆ మధు చేతే తన మెడలో తాళి కట్టించుకుంది. పెళ్లి పీటల మీద కూర్చున్నాం గనక నువ్వే నా భర్తవి అంది. మళ్ళీ అక్కడే జైల్లోనే ఉండిపోయాడు మధు. ఈవిడ అత్తవారింటికి వచ్చేసింది సీతారాంపురంలో. ఏమిటి ఏమిటి ఇలా చేస్తుంది చిన్నపిల్ల అనుకున్నారు అక్కడి వారు. విషయం సేకరించింది. సీతారాంపురంలో 40 కుటుంబాలు, ఆ కుటుంబాల పిల్లలు, ఇతర దేశాలు వెళ్లిన వాళ్ళు కొంతమంది, ఇక్కడే ఉన్న వాళ్ళు కొంతమంది, మొత్తం మీద మాదక ద్రవ్యాలకు లోబడిపోయి వాళ్ళ జీవితాలను నాశనం చేసేసుకుని చిట్ట చివరి దశలో ఉన్నట్టుగా ఉన్నారు అని గ్రహించింది. ఆ సీతారాంపురంలో ఏం చేయాలో నిర్ణయించుకుంది. ఒక్కరితే 40 కుటుంబాల దగ్గరికి వెళ్లి వాళ్ళని ఒప్పించింది. నా మాట వినండి, ఒక తాటి మీద ఉండండి, నేను ఒక ప్రయత్నం చేస్తాను, సక్సెస్ అవుతారు, వీళ్ళందరూ బాగుపడతారని చెప్పింది. వాళ్ళు వినలేదు, నవ్వారు. చిన్నపిల్లవి, ప్రపంచవ్యాప్తంగా ఎందరో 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 చేస్తున్నారు ఇది మాదక ద్రవ్యాలని తగ్గించాలని. పోలీస్ డిపార్ట్మెంట్ ఎంతో గొప్పగా కృషి చేస్తుంది, ఎన్నో కోట్లు కూడా ఖర్చు పెడుతుంది ఈ విషయం గురించి, మాదక ద్రవ్యాలను తగ్గించడం కోసం, వాడకం తగ్గించడం కోసం. ఈ యువకులు, ముఖ్యంగా 15 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల యువకులు నిర్వీర్యం అయిపోయి పాడైపోతున్నారు. దాంతో దేశ పరిస్థితి అధోగతి పాలైపోతుందని అనుకుని వాళ్ళు ప్రయత్నం చేస్తుంటే నువ్వేం చేస్తావని నవ్వారు. సీత చెప్పింది వాళ్ళకి, వాళ్ళని మానసికంగా మార్చింది. కొంతమంది ఒప్పుకున్నారు, కొంతమంది ఒప్పుకోలేదు. అందరినీ మార్చగలిగింది అతి తొందర టైంలో. ఆ రకంగా సీత ఒక ప్లాన్ సెట్ చేసింది. మీ మీ పిల్లల్ని ఎవరికీ కనిపించకుండా మీ మీ గదుల్లోనో కానీ, మీ మీ పొలాల దగ్గర ఉన్నటువంటి రూముల్లో కానీ ఎక్కడో ప్రత్యేకమైన గదిలో పెట్టండి. వాళ్ళు తినడానికి కొన్ని ఉల్లిపాయలు, ఒక బకెట్, ఒక టిన్ను నీళ్లు ఇవ్వండి, అంతే, ఇంకేమీ చెయ్యకండి అని వాళ్ళకి చెప్పింది. ఏమిటి అన్నారు వాళ్ళు. ఇదేమి వాళ్ళని బంధించడం కాదు, మన ప్రయత్నం మనం చేస్తున్నాం. ఒక కుర్రవాడు తప్పు చేస్తే కొట్టే అధికారం తండ్రికి ఉంది. ఆ కుర్రవాడిని బాగు చేసుకోవడానికి అధికారం తండ్రికి ఉంటుంది. అలాగే మన కుర్రవాళ్ళు పాడైపోతున్నారు కనుక వాళ్ళని బాగు చేసుకునే అధికారం తల్లిదండ్రులుగా మీకు అందరికీ ఉంటుంది అని చెప్పి ఒప్పించింది. వాళ్ళకి అర్థం కాలేదు, కానీ అలాగే చేశారు. ప్రతి వాళ్ళు వాళ్ళ కుర్రవాళ్ళని ఒక ప్రత్యేకమైన గదిలో పెట్టి వాళ్ళకి ఏ ఆహారము అందకుండా ఉల్లిపాయలు, మంచినీళ్లు ఇచ్చారు. అలాగే తన భర్తకు కూడా జరిగేలా దగ్గరలో ఉన్నటువంటి జైల్లో ప్రయత్నం చేసింది తనకు తెలుసున్న లాయర్ ద్వారా. ఆ రకంగా 4 రోజులు జరిగింది.
4 రోజుల కల్లా ఆ 40 మంది కుటుంబాల కుర్రవాళ్లు, మాదక ద్రవ్యాలకి అలవాటు పడి జీవితాలను విచ్ఛిన్నం చేసుకోబోతున్న కుర్రవాళ్లు ఆ ఉల్లిపాయలు తినడంలో, మంచినీళ్లు తాగడంలో వాళ్లకు తగినటువంటి ఆహార పదార్థాలు ఏమీ దొరకకపోవడంతో, మాదక ద్రవ్యాలు అసలే దొరకపోవడంతో మానసికంగా మారిపోయి, ఎందుకు వచ్చిన జీవితం ఇది, మన పెద్దలు చెప్పినట్టు మంచిగా ఉండొచ్చు కదా, జీవితాలను మలుచుకోవచ్చు కదా అన్న రిపెంట్తో వాళ్ళు అందరూ మారిపోవడానికి సిద్ధమయ్యారు. ఆ విషయం వాళ్ళ కుటుంబాల యజమానులు తెలుసుకున్నారు. సీత కూడా అలా జరుగుతుందని ఊహించింది. అన్నట్టుగానే అలాగే వాళ్ళందరిలో 4 రోజులకి మార్పు వచ్చింది. తన భర్తలో కూడా. తన భర్తను తాత్కాలికంగా బెయిల్ మీద ఇంటికి తీసుకొచ్చింది. 4 రోజుల తర్వాత అదే గ్రామంలో ఒక పెద్ద డయాస్ మీద సీత ప్రజలందరి ముందు మాట్లాడడానికి సమయం పెట్టుకుంది. ఆ రోజు సీత వచ్చింది, ఆ స్టేజీ పైకి ఎక్కింది. అక్కడికి అప్పుడే ఈ మాదక ద్రవ్యాల వల్ల నష్టపోయిన కుటుంబాల తల్లిదండ్రులు, ఆయా వ్యక్తులు, పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించిన కొంతమంది పోలీస్ అధికారులు, చుట్టుపక్కల గ్రామాల పెద్దలు, ఆ ఊరి పెద్దలు, అమలాపురం సీత అక్కడ ఉన్నటువంటి పెద్దలు అందరూ వచ్చారు. విలేకరులు అందరూ వచ్చారు. క్రిక్కిరిసిపోయింది ఆ ప్రాంతం. సీత పైకి ఎక్కి నిలబడి ఇలా మాట్లాడడం మొదలెట్టింది. ప్రజలారా, నేను చిన్న పిల్లను, మీ ఊరి కోడలను, నాకు చదువు లేదు, విషయం తెలియదు, విషయం సేకరించాను, నా ప్రయత్నం నేను చేశాను. ఏమిటి ఉల్లిపాయలు పెట్టి మంచినీళ్ళు ఇస్తే మాదకద్రవ్యాలు తినడం తాగడం మానేస్తారా అని మీరు అనొచ్చు. ఇది ఒక ప్రయత్నం, ఇదే చెయ్యాలని అనటం లేదు. ఎవరికి తోచిన ప్రయత్నం వాళ్ళు కుటుంబ పరంగా చేసుకుని కుటుంబ పరంగా తమ బిడ్డల్ని రక్షించుకోవాలి. ఇది నేను మీకు చెప్పేది. ఈ రకమని నేను మీకు చెప్పటం లేదు. ఇది పోలీస్ వ్యవస్థ చేయొచ్చు, చేస్తుంది, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. కానీ వాళ్ళు చేస్తే అధికారం చెలాయించినట్టుంటుంది. మన కుటుంబాలు ఈ మాదక ద్రవ్యాలకు అలవాటు పడిన పిల్లల్ని మార్చడానికి ప్రయత్నం చేస్తే ప్రేమతో చేసినట్టుంటుంది. ఈ ప్రేమతో చేసినటువంటి ఈ మార్పుకి ఈ కుర్రవాళ్ళు లొంగి మాదక ద్రవ్యాలని మానేసి మామూలు యువకులుగా మారడానికి ప్రయత్నం చేస్తారని నేను అనుకుంటూ ఆ ప్రయత్నం చేశాను. నేను అనుకున్న ప్రయత్నం సక్సెస్ అయింది. ఇది విరుగుడు, ఇదే పద్ధతి అని నేను చెప్పడానికి ఇక్కడ మీటింగ్ పెట్టలేదు. ఇది ఒక ఉదాహరణ. ఒక వ్యక్తి చాలు స్వాతంత్రం సంపాదించడానికి, 100 మంది వ్యక్తులు అవసరం లేదు. అలా ఎన్నో విషయాలున్నాయి చరిత్రలో చెప్పుకోవడానికి.
అవన్నీ గుర్తుపెట్టుకొని ఎవరి కుటుంబాలను వాళ్లే బాగు చేసుకోవడానికి ఎవరికి సంబంధించిన చర్య వాళ్లే వినియోగిస్తూ ఉపయోగిస్తూ మీ బిడ్డల్ని మంచి వాళ్ళుగా తీర్చిదిద్దుకోండి, మన దేశాన్ని రక్షించండి. ఇదే నేను మీకు చెప్పాలనుకున్నాను. మీరు నాకు సన్మానాలు సత్కారాలు చేయాలనుకున్నారు, నేనేం సాధించానని అవి నాకు అవి ఏమి వద్దు. మీరు విజయాలు సాధించండి, మీ బిడ్డల్ని మామూలుగా మార్చుకోండి, మాదక ద్రవ్యాల బారిన పడకుండా వాళ్ళని రక్షించండి, అప్పుడు మీకు మీరు చేసుకోండి సన్మానాలు సత్కారాలు అంటూ చెప్పి దేశాన్ని బాగుపరచండి. ఓ పెద్దలారా, హితులారా, స్నేహితులారా, సన్నిహితులారా, శ్రేయోభిలాషులారా, అధికారులారా అంటూ ఏడ్చి కన్నీళ్లు పెట్టుకుంటూ కిందకు దిగిపోయింది సీతారాంపురం సీత, సీతారాంపురం కోడలు సీత. దూరం నుంచి అంతా చూస్తున్న అధికారులు, పోలీసు యంత్రాంగం చాలా సంతోషించారు. ఎవరి మట్టుకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ గ్రామం, ఆ చుట్టుపక్కల గ్రామాలు కొంచెం ప్రశాంతంగా ఉండడం అందరికీ ఆనందం ఇచ్చింది. ఇది పునాది మాత్రమే. ఈ పునాది ఎంతెంతై ఒటుడింతై అన్నట్టు ప్రపంచవ్యాప్తంగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఈ మాదక ద్రవ్యాల నిర్మూలనకు ప్రయత్నం చేస్తే దేశం, ప్రపంచం సుభిక్షితంగా ఉంటుంది అనేది ఈ కథలో చిట్ట చివరి మలుపుగా, పాయింట్గా చెప్పడం జరిగింది. అందుకనే ఈ కథను వారు పబ్లిష్కు తీసుకొని అన్ని కథలతో పాటు వారి కథా సంకలనం డేగ కన్ను అనే మంచి టైటిల్తో కథా సంకలనంతో నా పుస్తకానికి స్థానం, ఆ పుస్తకంలో నా కథకి స్థానం కల్పించారు. అందుకని వారికి, వారి యాజమాన్యానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
అత్యంత ప్రతిష్టాత్మకంగా కరీంనగర్ డాక్టర్ కొత్తిరెడ్డి మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కథల పోటీలో నా కథ చోటు చేసుకున్నందుకు ధన్యవాదాలు వారికి తెలియజేస్తూ, కథ విన్నారు కదా. మరొకసారి మరొక బహుమతులు పొందిన, అవార్డులు, రివార్డులు, ప్రచురితం, పబ్లిష్ అయిన ఒక సామాజిక ప్రయోజనం కలిగిన మంచి కథ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you. మీ రచయిత.